Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు ధనుర్మాసపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు, మరి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజు అమ్మవారికి సంబంధించినటువంటి శుక్రవార వ్రతకథ గురించి ఎవరైతే వింటారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి కేవలం ధనానికే కాకుండా సుఖం, శాంతి, కుటుంబ ఐక్యత, ధర్మబద్ధమైనటువంటి సంపద ఇవన్నీ కూడా ప్రసాదించేటటువంటి దేవత. శుక్రవారం వ్రతాన్ని భక్తితో ఆచరిస్తే ఇంట్లో కూడా ఎంతో శాంతి, సౌఖ్యం, అలాగే సిరి సంపదలు కలుగుతాయి. మరి ఇంతటి పరమ పవిత్రమైనటువంటి ఈ శుక్రవారం రోజున అమ్మవారికి సంబంధించినటువంటి ఈ కథను వింటే చాలు, దురదృష్టం తొలగిపోతుంది. పూర్వకాలంలో శ్రీపురం అనే ఒక గ్రామంలో పద్మావతి అనే ఒక సతీమణి ఉండేది. ఆమె చాలా శాంత స్వభావంతో ఉండేది. ఎన్నో దాన ధర్మాలు చేసింది. అయినప్పటికీ ఆమె ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉండేవి. భర్త ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలిచేది కాదు. అప్పులు, అనుకోనటువంటి ఖర్చులు, ఇంట్లో చిన్న చిన్న కలహాలు. దీనివలన పద్మావతి మనసులో ఎప్పుడూ కూడా ఒకటే ప్రశ్న ఉండేది, నేను ధర్మంగా జీవిస్తున్నాను కదా, అయినప్పటికీ లక్ష్మీదేవి ఎందుకు నా దగ్గర నిలవడం లేదు అని. ఒక శుక్రవారం నాడు పద్మావతి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్తుంది. అమ్మవారిని పూజించేందుకై వెళ్తూ ఉండగా ఆలయంలో ఒక వృద్ధ సుమంగళి కూర్చుని ఉంటుంది. అయితే ఆ సుమంగళి కళ్ళల్లో అపారమైనటువంటి ప్రశాంతత. ఆ వృద్ధురాలు పద్మావతిని చూసి ఈ విధంగా పలుకుతుంది, అమ్మా, లక్ష్మీదేవి శుభ్రత అలాగే భక్తి, దానం ఉన్న చోటే ఆ తల్లి నిలుస్తుంది. నీవు శుక్రవార వ్రతాన్ని ఆచరించు అని చెప్పి పలకగా పద్మావతి దానిని శ్రద్ధగా విని ఎలాగైనా కానీ ఆ వ్రతాన్ని ఆచరించాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఆ తరువాత వచ్చే శుక్రవారం రోజున పద్మావతి చాలా శ్రద్ధగా వ్రతాన్ని ప్రారంభిస్తుంది. తెల్లవారుజామునే లేచి స్నానం చేస్తుంది. ఇంటి ముంగుల శుభ్రం చేసి ముగ్గు వేస్తుంది. ఎరుపు లేదా గులాబీ రంగు చీరను ధరిస్తుంది. ఇక లక్ష్మీదేవి ముందు ఆవునేతి దీపాన్ని వెలిగిస్తుంది. కుంకుమ, పసుపును అమ్మవారికి సమర్పిస్తుంది. కలువ పుష్పాలతో అమ్మను అలంకరిస్తుంది. లక్ష్మీ అష్టోత్తరాలను చదువుతుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం, పాలు, కొబ్బరి తాంబూలాలను సమర్పిస్తుంది. ఆ రోజు ఉన్న ఆ రోజు ఉప్పు లేకుండా సాత్విక ఆహారాన్ని భుజిస్తుంది. ఇలా ఉండగా మూడవ శుక్రవారం రోజున పద్మావతి వ్రతంలో ఉండగా ఒక నిరుపేద మహిళ ఆమె ఇంటి తలుపు తడుతుంది. ఆ వృద్ధురాలను చూసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఆమెను ఇంట్లోకి ఆహ్వానిస్తుంది పద్మావతి. ఎంతో భక్తిపూర్వకంగా ఆ వృద్ధురాలకు తాంబూలమిచ్చి ఆమె దగ్గర ఆశీర్వచనాలు తీసుకుంటుంది పద్మావతి. దీంతో ఆ పేద మహిళ నీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉండిపోగాక అని ఆశీర్వదిస్తుంది. వెంటనే అక్కడి నుండి అదృశ్యమైపోతుంది. ఆ రోజు నుండి ఆమె భర్తకు మంచి ఉద్యోగ అవకాశం లభిస్తుంది. అప్పులన్నీ కూడా మెల్లగా తీరిపోవడం ప్రారంభమవుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గుముఖం పట్టడం చూస్తుంది పద్మావతి. ఇక ఏడవ శుక్రవారం రాత్రి పద్మావతికి స్వప్నంలో మహాలక్ష్మీదేవి కమలాసనంపై కూర్చొని చిరునవ్వుతో దర్శనమిచ్చి ఈ విధంగా పలుకుతుంది. నేను నీ భక్తికి ఎంతగానో మెచ్చుకున్నానమ్మా. అందులోనే నీవు ఎప్పుడూ కూడా ధర్మాన్ని కూడా విడిచిపెట్టింది లేదు. ఇక నుండి నీ ఇంట్లో దేనికి లోటు అనేది ఉండదని చెప్పి అమ్మవారు అదృశ్యమవుతుంది. ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారి ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా ఉంటుంది. ఒకనాడు విదర్భ రాజ్యంలో శివరాజు అనే ఒక మహారాజు ఉండేవాడు. అయితే ఆయనకు పెద్ద రాజ్యం ఉండేది, ధన సంపదలు ఉన్నాయి, సైన్యం కూడా ఉంది. ఆయనకు ఒకే ఒక పెద్ద లోటు ఉండేది, అదే భక్తి. ఆ రాజు ఎప్పుడూ కూడా అహంకారంతో నిండిపోయి ఉండేవాడు. అతను ఎప్పుడూ ఈ విధంగా అనుకుంటూ ఉండేవాడు, నేను బాగా ధనవంతుణ్ణి, నాకు బంగారం, వజ్రాలు, సింహాసనం కూడా ఉన్నాయి, నాకు దైవం యొక్క అవసరం అనేది ఏమిటి అని గర్వంగా అందరికీ చెప్పుకుంటూ ఉండేవాడు. ఇక ప్రజలు దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటే, పండుగలకు అలంకారాలు చేస్తూ ఉంటే ఆయన మాత్రం వారిని చూసి ఎగతాళి చేస్తూ ఉండేవాడు. దేవుడు అనేవాడు అసలున్నాడా? దేవుడు అనేవాడు మనిషి యొక్క మనసు యొక్క సృష్టి. అసలు ధనం, శక్తి ఉన్నవాడు దేవుడు అని చెప్పి పలుకుతాడు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉంటుంది. ఒకనాడు రాత్రి ఆ రాజు నిద్రలో ఉన్నప్పుడు దివ్య కాంతిలో లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆమె కళ్ళల్లో కరుణ, ముఖంలో ప్రకాశం, చేతుల్లో పద్మాలు. అలాగే ఆమె ఈ విధంగా రాజుతో పలుకుతుంది, ఓ రాజా, నీవు సంపద ఉన్నవాడివి, కానీ నీకు వినమ్రత లేదు. నీ అహంకారం అలాగే నీ సంపదను నాశనం చేయబోతుంది. సంపద శాశ్వతం కాదు, దానిని దైవభక్తితో మాత్రమే వినియోగించినప్పుడు అది నిలుస్తుంది. ఆ విధంగా అమ్మవారు పలుకుతుంది. ఇక ఆ తరువాత ఆ రాజు స్వప్నంలో అమ్మవారిని చూసి బాగా భయపడిపోయి నిద్రలేస్తాడు. కానీ ఉదయం అయ్యాక మరలా గర్వంతో ఈ విధంగా అనుకుంటాడు, నాకు స్వప్నం మాత్రమే కదా, నేను బలవంతుణ్ణి, నాకేమాత్రం జరగదు అని చెప్పి అనుకుంటాడు. ఇక కొన్ని రోజుల్లోనే విచిత్రమైనటువంటి సంఘటనలు జరగడం మొదలు పెడతాయి. ఆ రాజుగారి యొక్క భవనం లోపల నుండి బంగారం మాయమైపోతుంది. ఖజానా మొత్తం ఖాళీ అవుతుంది. పంటలు ఎండిపోతూ ఉంటాయి. ప్రజలు పేదరికంలో నిండిపోయి ఉంటారు. దాంతో ఆ రాజు బాగా ఆశ్చర్యపోతాడు. ఇంత సంపద ఒక్కసారిగా అసలు ఎక్కడికి పోయినట్లు అని విచారిస్తాడు. దేశంలో ఉన్నటువంటి మహామహా పండితులను సైతం పిలిపిస్తాడు. జరిగినటువంటి సంఘటనలన్నీ వివరించి పరిష్కారం తెలియజేయమని అడుగుతాడు. కానీ ఏ ఒక్క పండితుడు కూడా అందుకు పరిష్కారం చూపలేకపోతాడు. అంతలో ఒక వృద్ధ పండితుడు ఆ రాజసభకు విచ్చేస్తాడు. ఇక అతను ఆ రాజుకు నమస్కారం చేసి ఇలా పలుకుతాడు, మహారాజా, జరిగిందంతా కూడా నీ యొక్క అహంకారం యొక్క ఫలితమే. సంపద అనేది ఎప్పుడూ కూడా శాశ్వతం కాదది.
అది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఎవరికైనా వస్తుంది. ఆమెకు పూజ లేకుండా సంపద అనేది నిలవదు అని చెబుతాడు పండితుడు. అప్పుడు ఆ రాజు తన తప్పును తెలుసుకుంటాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు మహారాజుతో ఇలా పలుకుతాడు. ఓ మహారాజా, మీ తప్పు మీరు తెలుసుకున్నారు కాబట్టి నవరాత్రులు ఎలాగో సమీపిస్తూ ఉన్నాయి కదా, మరి ఆ తొమ్మిది రోజులు కూడా తమరు ఉపవాసం ఉండండి, అమ్మను శ్రద్ధగా పూజించండి, ఆ అమ్మ అనుగ్రహంతో మీకు అన్నీ కూడా చేకూరుతాయి అని ఆ వృద్ధ పండితుడు సలహా ఇస్తాడు. ఇక నవరాత్రులు కూడా రానే వస్తాయి. ఇక ఆ రాజు ఆ యొక్క తొమ్మిది రోజులు కూడా ఉపవాసం చేసి అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తాడు. భవనమంతా కూడా శుభ్రం చేయించి మామిడి తోరణాలు కట్టిస్తాడు, దీపాలు వెలిగిస్తాడు. ప్రతిరోజు కూడా మహాలక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలను జపిస్తూ ఉంటాడు. ప్రజలందరినీ కూడా ఆహ్వానించి అన్నదానం చేయిస్తాడు. అవసరంలో ఉన్నవారికి వస్త్రాలు, ధనం ఇస్తాడు. ఆ విధంగా ఆయన ఎంతో శ్రద్ధతో తొమ్మిది రోజుల పాటు పూజ చేస్తాడు. ఇక తొమ్మిదవ రోజు రాత్రి లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఈ విధంగా పలుకుతుంది. ఓ మహారాజా, నీవు నీ అహంకారం విడిచిపెట్టి భక్తి మార్గాన్ని ఎంచుకున్నావు. ఇక నీ రాజ్యమంతా కూడా మరల త్వరలోనే సంపదతో నిండిపోతుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, సంపద అనేది శాశ్వతం కాదు. దాన్ని సత్కార్యాలకు మాత్రమే ఉపయోగించినప్పుడు అది ఎవరి దగ్గరైనా నిలుస్తుంది అని అమ్మవారు పలుకుతుంది. ఆ మాటలు ముగిసిన వెంటనే ఆ రాజ్యం మరలా కలకల్లాడుతుంది. పంటలు పండుతాయి, ఖజానా నిండిపోతుంది, ప్రజలందరికీ కూడా ఆనందం కలుగుతుంది. ఇక ఆ రాజు అప్పటి నుండి గర్వాన్ని విడిచిపెట్టి వినమ్రతతో అమ్మవారిని పూజిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. కాబట్టి సంపద అనేది ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర శాశ్వతం కానే కాదు. అది లక్ష్మీదేవి యొక్క కృప. అహంకారం సంపదను నాశనం చేస్తుంది. భక్తి, వినమ్రత, సత్కార్యాలు చేసినప్పుడు లక్ష్మీదేవి యొక్క కరుణ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. పూర్వకాలంలో ఒక మహానగరంలో సత్యనారాయణుడు అనేటటువంటి ఒక ధనిక వాణిజ్యుడు ఉండేవాడు. ఆయనకు చాలా సంపద, గోదాములు, నౌకలు, అలాగే బంగారం ఉండేవి. కానీ ఆయన ఎప్పుడూ కూడా పేదవారికి సహాయం చేసేవాడు కాదు. ఇక ఆయన భార్య కూడా ఉంది. ఆమె పేరు సావిత్రి. ఆమె భక్తి పరాయణురాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేసుకుంటూ ఉండేది. భర్త ఎంత నిర్లక్ష్యం చూపినప్పటికీ ఆమె మాత్రం భక్తిని విడిచిపెట్టింది లేదు. అయితే ఒకరోజు రాత్రి సావిత్రి నిద్రలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్వప్నంలో ప్రత్యక్షమవుతుంది. ఆ తల్లి ఎంతో మృదువుగా ఈ విధంగా పలుకుతుంది. ఓ సావిత్రి, నీ భర్త ధనం మీద గర్వంతో విపరీతంగా అహంకారం పెంచుకున్నాడు. కానీ ధర్మం చేయడం మానేశాడు. ధనం ధర్మం కోసం ఉపయోగించినప్పుడు మాత్రమే నిలుస్తుంది, లేకపోతే అది గాలిలో కలిసిపోతుంది అని పలుకుతుంది. అమ్మవారు ఆ విధంగా పలకడంతో సావిత్రి నిద్రలో నుండి భయపడి లేస్తుంది. జరిగినటువంటి విషయాన్ని భర్తకు తెలియజేస్తుంది. కానీ భర్త మాత్రం ఆమె చెప్పినటువంటి మాటలన్నీ కూడా విని నవ్వి ఇలా అంటాడు. ఓసి పిచ్చిదానా సావిత్రి, నీకొచ్చింది కేవలం కల మాత్రమేనే. నా దగ్గర బంగారు కొండలున్నాయి, అవి ఎక్కడికి పోతాయి చెప్పు అని పలుకుతాడు.
ఇక ఆ తర్వాత కొన్ని రోజులు గడవక ముందే ఒక పెద్ద తుఫాను వస్తుంది. ఆ ధనిక వాణిజ్యుడి యొక్క వాణిజ్య నౌకలు సముద్రంలో మునిగిపోతాయి. గోదాములు మంటల్లో దగ్ధమైపోతాయి. శక్తివంతుడైనటువంటి ఆ వాణిజ్యుడు ఒక్కసారిగా నిరుపేదవాడవుతాడు. ప్రజలు కూడా ఆయనపై తిరుగుబాటు చేస్తారు. అతను ఎప్పుడూ కూడా మనకు ఏనాడు సహాయం చేయలేదు, మరి ఇప్పుడు దైవశాపం పడినట్లుంది అని అందరూ కూడా మాట్లాడుకోవడం ప్రారంభిస్తారు. అటువంటి పరిస్థితిలో సావిత్రి మాత్రం తల్లిదండ్రుల ఇంటికి వెళ్లకుండా తన భర్తతోనే ఉండిపోతుంది. ఇక ఆమె ఈ విధంగా పలుకుతుంది, ఓ స్వామి, ధనం పోయినా భయపడనక్కర్లేదు. లక్ష్మీదేవి యొక్క కృప ఉంటే అవన్నీ కూడా మన దగ్గరకు ఎప్పుడైనా తిరిగి వస్తాయి. మనం భక్తితో అమ్మవారిని ప్రార్థిద్దాం అని చెప్పి పలుకుతుంది. ఇక ఆమె ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ పూజ చేయడం ప్రారంభిస్తుంది. నవరాత్రుల్లో అన్నదానం చేస్తుంది. ఎవరి దగ్గరనైనా కానీ బ్రతిమిలాడుకోనైనా సరే పూలు అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి పూజా ద్రవ్యాలను సంపాదించేది. ఇక అమ్మవారు ఒకనాడు ప్రత్యక్షమవుతుంది. సావిత్రిని ఇలా ఆశీర్వదిస్తుంది. అమ్మా సావిత్రి, నీవు నిజమైనటువంటి భక్తురాలివి. నీవు నీ భర్తను కూడా ధర్మ మార్గంలో నడిపిస్తున్నావు. ఇక మీదట మీ ఇంటి సంపద ఎప్పటికీ కూడా తగ్గదు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ధనాన్ని సత్కార్యాలకు మాత్రమే వినియోగించాలి అని పలుకుతుంది. అది విన్నటువంటి ఆమె భర్త కూడా తన అహంకారాన్ని విడిచిపెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేస్తాడు. ఆ తరువాత అతను మరలా వ్యాపారం మొదలుపెట్టి సంపదను అనతి కాలంలోనే సంపాదిస్తాడు. ఈసారి అతను చక్కగా పేదలందరికీ కూడా అన్నదానం చేయడం ప్రారంభిస్తాడు. దేవాలయాలకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఈ శుక్రవారం నాడు తప్పకుండా అమ్మవారి కథలను విన్నా చదివినా వినిపించిన జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గర ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వారి పేర్లే జయుడు, విజయుడు. అయితే ఇద్దరూ కూడా విష్ణు భక్తులే. ఒకనాడు సనక సనందనాదులు విష్ణు దర్శనం కోసమై వైకుంఠానికి విచ్చేస్తారు. ఇక సనక సనందనాదులు అలాగే బ్రహ్మమానస పుత్రులు అసాధారణ మహిమలు కలిగినటువంటి మహనీయులు. సకల జగత్తు కూడా వారికి ఈశ్వరమయంగానే కనిపిస్తుంది. మరి వారికి ఎక్కడ ఎలాంటి అడ్డు అదుపు అనేది కూడా ఉండేది కాదు. అయితే వారు ఎప్పుడూ కూడా ఐదేళ్ల ప్రాయంలోనే ఉండేవారు. నగ్నంగా ఉంటారు, బాలురులా కనిపిస్తారు. ఇక వైకుంఠంలో ప్రవేశించిన తరువాత ఆ సనక సనందనాదులు ఆరు ద్వారాలు దాటుతారు. ఇక ఏడవ ద్వారం దగ్గరకు చేరుకుంటారు. అయితే అక్కడే ఉన్నటువంటి జయా విజయులు కాపలాగా ఉంటారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క కేలి మందిరమే ఆ యొక్క ఏడవ ద్వారం అన్నమాట. అయితే ఆ ద్వారం దాటాలంటే జయా విజయుల యొక్క అనుమతి తప్పకుండా తీసుకోవాల్సిందే. అయితే సనక సనందనాదులకు ఒకరి అనుమతితో అస్సలు అవసరం లేదు. బ్రహ్మస్వరూపులు వారు. ఏడవ ద్వారం దాటబోతూ ఉండగా జయా విజయులు వారిని అడ్డగించడమే కాకుండా మదాంధులై ఆ మహామునులను నిందావాక్యాలతో అవమానిస్తారు.
ఇక ఆ తరువాత చిన్న పిల్లలు దిగంబరులై ఉన్నారు. ఇంకో మాటగా చెప్పాలంటే పిచ్చి వాళ్ళలా కనిపిస్తూ ఉన్నారు చూడటానికి. మీరు అసలు ఎక్కడికి వెళ్తున్నారు? ఇది వైకుంఠం అని మీకు తెలుసా? ఇది వైకుంఠం ఏడో ద్వారం. ఏకాంత మందిరంలో శ్రీవారిని దర్శించుకోవాలంటే మా అనుమతి కావాలి. మీరు తీసుకున్నారా? లేదు కదా. మరి లేనప్పుడు అసలు ఎలా లోపలికి వెళ్ళగలుగుతున్నారు? వెళ్ళిపోండి ఇక్కడి నుండి, వెనక్కి వెళ్ళిపోండి, ముందు ఇక్కడి నుండి అంటూ వారిని కసురుకుంటారు. ఇక సనక సనందనాదులు అలాగే నిలబడిపోయి ఉంటారు. ఒకరినొకరు చూసుకొని జయా విజయులను చూసి ఆగ్రహం చెంది ఈ విధంగా పలుకుతారు. ఓ జయా విజయులారా, మమ్మల్ని ఎవరిని అనుకుని చెప్పు అనుకుంటున్నారు? మేము సనక సనందనాదులం, విష్ణు భక్తులం. మరి ఆ శ్రీహరిని మేము దర్శించుకోవడానికి వచ్చాం. మాకు ఒకరి అనుమతి అనేది అవసరమే లేదు. నిష్కామలమైనటువంటి మేము శ్రీవారిని సేవించేందుకై వెళుతూ ఉంటే మీరు మమ్మల్ని అడ్డుకుంటారా? అడ్డుకోవడమే కాకుండా మమ్మల్ని దుర్భాషలాడతారా? దుర్మార్గులు మీరు. ఇక్కడ ఈ పుణ్యలోకంలో ఉండడానికి మీరు అనర్హులు. కాబట్టి మిమ్మల్ని ఇప్పుడే ఈ యొక్క విష్ణు మార్గం నుండి అలాగే వైకుంఠం నుండి కూడా స్వామికి కూడా దూరం చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. మీరు చేసినటువంటి పాపానికి మీకు భూలోకమే సరైనది. వెళ్ళి భూలోకంలోనే నివసించండి అంటూ వారు శపిస్తారు. అందుకు విపరీతంగా భయపడినటువంటి జయా విజయలు ఆ మహామునులను వారిని క్షమించమంటూ కాళ్లపై పడి మరీ వేడుకుంటూ ఉంటారు. మా తప్పును క్షమించండి, శ్రీహరికి మమ్మల్ని దూరం చేయకండి. మేము శ్రీహరికి దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేం. కరుణించండి, మీ శాపానికి తిరుగులేదు. ఆ సంగతి మాకు అర్థమైంది. అందుకని మా కోరికను మన్నించండి. మేము ఏ జన్మ ఎత్తినా కానీ ఎక్కడ ఉన్నా కానీ మాకు భగవద్భక్తికి భగవంతుడైనటువంటి ఆ స్వామి నామస్మరణ కూడా మాకెప్పుడూ ఉండేలా అనుగ్రహించండి. ఏకాంత మందిరంలో ఉన్నటువంటి శ్రీహరికి ఇదంతా వేడుకగా అనిపిస్తుంది. నవ్వుకొని బయటకు వస్తాడు. శ్రీహరిని చూస్తూనే సనక సనందనాదులు చేతులెత్తి నమస్కారం చేసి అనేక వేద మంత్రాలతో స్వామిని స్తుతిస్తారు. ఇక శ్రీహరి సంతోషించి ఆ మునులను చూసిన తర్వాత జయా విజయులను చూసి తాను అంతా గ్రహించినట్లుగా చూపులతోనే వారికి తెలియజేస్తాడు. ఇక శ్రీహరి ఆ మునులతో ఈ విధంగా పలుకుతాడు. ఓ మహామునులారా, ఈ జయా విజయులు మీ పట్ల క్షమించరానటువంటి నేరమై చేశారు. కానీ వారు శిక్షార్హులే. సేవకులు చేసినటువంటి అపకారాలు అపచారాలు అన్నీ కూడా ప్రభువుకు మాత్రమే చెందుతాయి కదా. ఈ కారణంగా నేను కూడా మీ పట్ల తప్పుగా ప్రవర్తించినట్లే. అయితే అందుకు నేనే వేడుకుంటున్నాను, క్షమించండి అని చెప్పి పలుకగా ఆ మునులు దైవ సమానులు, అందులోనూ ఎంతో గొప్ప మనసున్నవారు. మీ మాటలు పొల్లుపోవు, మీ శాపం ఫలించి తీరుతుందని శ్రీహరి పలుకగా అంతా కూడా నీలీలే కదా స్వామి అంటూ ఆ మునీశ్వరులు శ్రీహరిని మరొక్కసారి మనసారా చూసుకుని నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక జయా విజయలు శ్రీహరి కాళ్లపై పడి అజ్ఞానంతో ఆ మునులను మేము అవమానించాం స్వామి, నీ సేవకులుగా నీకు మహోపచారం చేశాం, మేం చేసింది తప్పే అని ఒప్పుకుంటున్నాం. కానీ వారి శాపాన్ని మేము భరించలేము, మీకు దూరంగా జీవించలేము, కరుణించు మహాదేవ, కటాక్షించు అంటూ వేడుకుంటారు. ఇక శ్రీహరి జయా విజయులను చూస్తూ, ఆ యొక్క మునుల యొక్క శాపం తిరుగులేనిది, అనుభవించి తీరవలసిందే. పైగా లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని శపించింది. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. ఒకనాడు నేను లక్ష్మీదేవి యొక్క ప్రణయ కలహం కారణంగా విడిపోయాము. నేను నా ఏకాంత మందిరంలో అలిగి పడుకొని ఉన్నాను. అయితే నా అలక తీర్చేందుకై లక్ష్మీదేవి మందిరంలోకి వస్తూ ఉంటే అప్పుడు కూడా మీరు ఆమెను అడ్డుకున్నారు. అప్పుడు ఆమె కూడా మిమ్మల్ని శపించింది కదా. మరి మునుల శాపం అలాగే లక్ష్మీదే లక్ష్మీదేవి యొక్క శాపం ఫలించి తీరాల్సిందే కదా, తప్పదు అని అంటాడు శ్రీహరి. దాంతో జయా విజయులు వెక్కి వెక్కి ఏడుస్తూ శ్రీహరిని పరిపరి విధాలుగా వేడుకుంటారు. అప్పుడు శ్రీహరి వారిని చూసి జాలిపడి ఈ విధంగా అంటాడు, దిగులు పడవద్దు. భూలోకంలో తప్పకుండా మీరు రాక్షసులై జన్మించబోతున్నారు. నాకు బద్ధ శత్రువులుగా మారి దేవ బ్రాహ్మణులకు అపకారం చేస్తూ జీవిస్తారు. ఆఖరికి నా చేతుల్లోనే మీరు మరణిస్తారు. మూడు జన్మల తర్వాత మరలా మీకు వైకుంఠ ప్రవేశం అనేది ఉంటుంది. స్నేహంతో కానీ లేదా శత్రుత్వంతో కానీ నిరంతరం కూడా నన్నే స్మరించే వారికి నా యొక్క సాహిత్యం లభించకుండా ఎప్పటికీ ఉండదు. విరోధం కారణంగా మీరు ఎల్లప్పుడూ కూడా నన్నే స్మరిస్తూనే ఉంటారు. అనుక్షణం నన్నే ద్వేషిస్తూ ఉంటారు. ఆ కారణంగా మీరు నన్ను ఎడబాసి ఉన్నట్లే కదా. అసలు ఎడబాసి ఉన్నట్లే ఉండదు కదా. శీఘ్రకాలంలోనే మీరు నన్ను చేరేందుకు అదే సరైనటువంటి మార్గం అని చెప్పి శ్రీహరి జయా విజయులను ఓదారుస్తాడు. ఆ విధంగా జయా విజయులు అటు సనక సనందనాదుల యొక్క శాపానికి, ఇటు లక్ష్మీదేవి యొక్క శాపానికి తప్పకుండా వారు శాప ఫలన ఫలితాన్ని అనుభవిస్తారు. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దారిద్ర దేవత. ఒకనాడు వీరిద్దరికీ ఒక చిన్న అనుమానం వస్తుంది. ఆ అనుమానం ఏంటంటే తమలో ఎవరు చాలా అందంగా ఉన్నారని. ఈ విషయం గురించి వారిద్దరూ వాదించుకుంటూ ఉండగా వారికి ఎదురుగా ఒక వ్యాపారి వస్తూ ఉండడం కనిపిస్తుంది. ఇక వాదించడం ఆపి ఆ వ్యాపారిని అడిగి తెలుసుకుందామని చెప్పి నిజం తెలుసుకోవాలని చెప్పి అనుకుంటారు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవులు. ఆ విధంగా అనుకున్నదే తడవుగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు అతని ముందుకు వెళ్ళి నిలుచుంటారు. తామిద్దరం ఎవరం అందంగా ఉన్నామని చెప్పి వారిని అడుగుతారు. ముందు అతను వారు ఎవరని చెప్పి అడిగి వివరించి చెబుతారు. ఇక ఐశ్వర్య దేవత దారిద్ర్య దేవతలిద్దరూ కూడా ప్రత్యక్షమై కనిపించి అలా అడిగేసరికి ఆ వ్యాపారికి నోట మాట రాదు. ఇద్దరూ కూడా ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతనికి అర్థం కాలేదు. ఏదైతే అదయిందని చెప్పి మనసుకు సర్ది చెప్పుకొని ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ కూడా నమస్కారం చేస్తాడు. ఇంతకీ మీ ఇద్దరికీ వచ్చినటువంటి సందేహం ఏమిటో చెప్పలేదు అని అడుగుతాడు ఆ వ్యాపారి. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవతలు తమకు వచ్చినటువంటి సందేహాన్ని చెప్పి ఎవరిలో మేము అందంగా ఉన్నామో చెప్పమని అడుగుతారు.
ఆ తరువాత ఆ విషయం విన్నటువంటి ఆ వ్యాపారి భయంతో వణికిపోతాడు. ఇద్దరిలో కూడా లక్ష్మీదేవి అందమైనదని చెప్పి అతనికి బాగా తెలుసు. అయితే నిజాన్ని చెబితే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. మరి ఆమెకు కోపం వస్తే తనను ఇంకా నిరుపేదవాణ్ణి చేస్తుంది కదా. ఆ విషయం కూడా అతనికి బాగా తెలుసు. ఇక లక్ష్మీదేవికి అందంగా లేదని చెబితే ఆమె కోపం వచ్చి తనకున్నటువంటి ఈ మాత్రం సంపదను కూడా దూరం చేసేస్తుంది. ఏం చేసేది భగవంతుడా అనుకుంటూ తల పట్టుకుంటాడు ఆ వ్యాపారి. ఇక అంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. వెంటనే ఆ వ్యాపారి జ్యేష్ఠాదేవి అలాగే లక్ష్మీదేవి వంక చూసి వారిద్దరికీ కూడా నమస్కారం చేస్తూ ఈ విధంగా సమాధానం చెబుతాడు. అమ్మలారా, ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తూ ఉన్నప్పుడు నీ అంత అందమైనటువంటి స్త్రీ ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ ఎవరుంటారు చెప్పమ్మా అంటాడు. అలాగే జ్యేష్ఠాదేవి వైపు చూసి, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి తల్లి, నీవు ఇంటి నుండి బయటకు వెళుతూ ఉంటే అసలు నీ అంతం అలాగే నీ అందము సొగసు వర్ణించేందుకు ఎవరికైనా మాటలుంటాయా? మాటలు చాలవు. ఆ సమయంలో నీ అందాన్ని ఎవరితో కూడా పోల్చలేమని వ్యాపారి సమాధానమిస్తాడు. ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్తాడు. ఆ తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవతలనిద్దరికీ కూడా సంతృప్తి కలిచేలా ఉంటుంది. ఇక అతను ఇద్దరినీ కూడా విజేతలుగా నిర్ణయించాలని వారిద్దరూ కూడా అర్థం చేసుకుంటాడు. దాంతో ఇద్దరూ కూడా అతని నిర్ణయానికి సంతోషించి అక్కడి నుండి మాయమైపోతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు ఇద్దరూ కూడా ఎవరికి వారు విజేతలమని చెప్పి అనుకుంటూ వెళ్ళారే కానీ నిజానికి నిజమైనటువంటి విజేత ఆ వ్యాపారే కదండి. ఎందుకంటే అతను ఐశ్వర్య దేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క అభిమానాన్ని పొందడమే కాకుండా లక్ష్మీదేవికి బద్ధ శత్రువైనటువంటి జ్యేష్ఠాదేవిని సైతం అతను సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైనటువంటి విజేత ఆ వ్యాపారే. పూర్వకాలంలో సూర్యవంశంలో ఇక్ష్వాకుడు అనేటటువంటి ఒక రాజుకు శర్యాతి అనే సోదరుడు ఉండేవాడు. శర్యాతి కుమార్తె సుకన్య. సుకన్యను ఆ యొక్క రాజు చ్యవనుడు అనేటటువంటి మహర్షికిచ్చి వివాహం చేస్తాడు. అయితే చ్యవన మహర్షి వృద్ధుడు, అంధుడు. అలాంటి వాడికి ఆ యొక్క సర్వాది మహారాజు తన కుమార్తెనిచ్చి వివాహం చేయాలని చెప్పి అనుకుంటాడు. మరి ఆ అవసరం ఎందుకు కలిగింది అని జనమేజయుడు సందేహాన్ని వ్యక్తం చేయగా వ్యాస మహర్షి సుకన్య యొక్క వృత్తాంతాన్ని వివరించడం మొదలు పెడతాడు. శర్యాతి మహారాజుకు సహస్రాధికంగా ప్రియురాళ్లు ఉన్నారు. అయినా పట్టపురాణులు నలుగురు ప్రధానమైన వారు కూడా ఉన్నారు. వారిలో ఒక రాణికి కలిగినటువంటి కుమార్తె సుకన్య. అయితే ఆ నగరాన్ని పాలించే నగరానికి సమీపంలోనే ఒక సరస్సు ఉండేది. ఆ సరస్సు నిర్మలమైనటువంటి నీటితో నిండి హంసలకు చక్రవాకాలకు నిలయమై అందమైనటువంటి పద్మంతో మకరంద రసాన్ని ఆస్వాదిస్తూ జూంకారం చేసే తుమ్మెదల గుంపుతో ప్రకాశిస్తూ ఉండేది. అయితే భృగువంశంలో పుట్టినటువంటి చ్యవన మహర్షి ఆ సరోవర తీరంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఏకాంత ప్రదేశంలో మౌన వ్రతాన్ని పాటిస్తూ నిద్రాహారాలు కూడా మాని ఇంద్రియ నిగ్రహంతో కలిగి అతను తపస్సును కొనసాగిస్తూ ఉండేవాడు. అతనిపై పుట్ట కూడా పెరిగిపోతూ ఉండేది. ఇక శర్యాతి మహారాజు కుమార్తె చ్యవనుడి తపోసన అలాగే తపం చేసేటటువంటి ఆ ప్రాంతానికి చెలికత్తెలతో కలిసి విహారానికి వెళ్తుంది. కొంతసేపు సరస్సులో క్రీడించి మరికొంతకాలం ఉద్యానవనంలో చక్కగా విహరిస్తూ చివరికి తపస్సు చేసుకుంటున్నటువంటి పుట్టను చేరుకుంటుంది. ఆ పుట్ట లోపల లోపల నుండి దివ్యమైనటువంటి కాంతితో ప్రకాశించేటటువంటి రెండు జ్యోతులు సుకన్యకు కనిపిస్తాయి. దాంతో సుకన్య ఆశ్చర్యపడి బాల్య సహజమైనటువంటి చపల స్వభావంతో ఒక ముళ్ళతో ఆ జ్యోతిని పొడవబోతుంది. అయితే పుట్ట లోపల నుండి వలదు వలదు అనేటటువంటి ఒక శబ్దం వినిపిస్తుంది. అయినప్పటికీ కూడా సుకన్య ఆ మాటలను లెక్క చేయకుండా బాల్య చాపల్యంతో ఆ జ్యోతుల్లోనే పొడుస్తుంది ముళ్ళుతో. ఇక ఆ ముళ్ళు పుట్ట లోపల ఉన్నటువంటి చ్యవన మహర్షి నేత్రాలు గుచ్చుకొని ఆయనకు బాధ కలుగుతుంది. ఇక శాంత స్వభావుడైనటువంటి ఆ మహర్షి బాధను అనుభవిస్తూ కూడా చలించకుండా తపస్సును కొనసాగిస్తూ ఉంటాడు. ఇక చ్యవన మహర్షికి జరిగినటువంటి అపరాధ ఫలితంగా పట్టణంలో ఉన్నటువంటి రాజుకు, మంత్రులకు, సైనికులకు శరీర ద్వారాలన్నీ కూడా బంధింపబడి భరించరానటువంటి బాధ కలుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ రాజు తమకు ఆకస్మికంగా ఈ బాధ కలగడానికి కలిగినటువంటి కారణం ఏమిటా అని చెప్పి ఆలోచనలో పడతాడు. తపోదీక్షలో ఉన్నటువంటి చ్యవన మహర్షికి అజ్ఞానంతో ఎవరైనా కానీ అపచారం చేస్తే తత్ఫలితంగా మనకు ఈ బాధ కలిగి ఉండవచ్చని చెప్పి, కాబట్టి చ్యవన మహర్షికి ఎవరైనా కానీ అపరాధం తలపెట్టారేమోనని చెప్పి చూసి రమ్మంటూ తన మంత్రులను పంపిస్తాడు ఆ రాజు. ఇక ఈ వార్త క్రమంగా సుకన్యకు చెవికి పడుతుంది. తరువాత ఆమె తన తండ్రిని సమీపించి, ఓ తండ్రి, బాల్యచాపల్యంతో నేను చేసినటువంటి అకృత్యాన్ని అంతా కూడా తెలియజేస్తుంది. వెంటనే శర్యాతి మహారాజు మంత్రు మంత్రులతో పురోహితులతో వెంట పెట్టుకుని ఆ తపోవనానికి వెళ్తాడు. దాంతో చ్యవన మహర్షి, ఇది అంతా కూడా ఎలా జరిగిందో నాకు కూడా అర్థం కావడం లేదు. నాకు మీపై కానీ మీ కుమార్తెపై కానీ ఎటువంటి కోపం కూడా లేదు. ఇదంతా కూడా జగన్మాతకు కలిగినటువంటి కోపమై ఉండవచ్చని చెప్పి తెలియజేస్తాడు. ఇక అతను అంధుడవడం వలన తనకిచ్చి తన కుమార్తెను వివాహం చేస్తే కష్టాలు తొలగిపోతాయని వివరిస్తాడు చ్యవన మహర్షి. ఇక ఆ రాజుకు తన కుమార్తెనిచ్చి వివాహం చేయాలని చెప్పి ఇష్టం లేకపోయినా కానీ అతను బాధపడుతూ కూర్చుంటాడు. ఇక సుకన్య, నేను చేసినటువంటి తప్పును నేనే సరిదిద్దుకోవాలి, మహర్షిని వివాహం చేసుకోవాలని చెప్పి నేను ఒప్పుకుంటున్నానని చెప్పి పలుకుతుంది. ఇక ఆ మహారాజు చ్యవన మహర్షికి సుకన్యనిచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ విధంగా సుకన్య పతిసేవా పరాయణురాలై కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఇక వశిష్ఠుడికి అరుంధతి వలె, అత్రి మహర్షికి అనసూయ వలె నిరంతరం కూడా భర్తను కనిపెట్టుకుని ఉంటూ ఆమె అన్నపానాదులు కూడా అమరుస్తూ చక్కగా అతని మనసును అలరిస్తూ దేవతలు సైతం మెచ్చుకునే విధంగా పతిభక్తిని కలిగి అన్ని విధాలుగా కూడా అతనికి అనుకూలవతి అయి నడుచుకుంటూ ఉండేది. ఇక దేవతలు సైతం ఆమె యొక్క పాతివ్రత్యాన్ని పరీక్షించాలని చెప్పి ఎన్నోసార్లు ప్రయత్నించి ఓడిపోయారు. మరి ఈ రోజున ఎంతో పరమ పవిత్ర అయినటువంటి సుకన్య యొక్క వృత్తాంతం గురించి కూడా తెలుసుకున్నాం కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.